విరాట్ కోహ్లీ గారు టెస్ట్ మ్యాచ్ లకు బై బై చెప్తుండు, వీడుకోలు తెలుపుతున్నాడు, దానిపైన ఏమంటావు?
నాకు విరాట్ కోహ్లీ గారు అంటే నాకు చాలా చాలా ఇష్టం అబ్బా. నాకు విరాట్ కోహ్లీ గారు దేవుడు అబ్బా, దేవుడు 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 ఆయన నాకు అలాగే నాకు
చూసారా విరాట్ కోహ్లీ అంటే ఎంత ఇష్టము సార్. మీరు మీరు అసలు వీళ్ళు చెప్పకూడదు సార్, ఏడుస్తున్నారు సార్.
ముసలోడు అయిపోయాడు కదా.
మీకు ఎందుకు అంతగానం ఇష్టం సార్?
ఆయన అంటే నాకు అభిమానం. ఆయన నాకు ఏదన్నా ఆయన అంటే నా డబ్బులు కొడితే సహాయం చేస్తాడు ఆయన. నేను ఏదన్నా హాస్పిటల్ తీసుకెళ్ళి ఆయన చాలా ముందు సార్ నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళి దేవుడు అబ్బా
ఏంది విరాట్ కోహ్లీ సార్ నిన్ను హాస్పిటల్ తీసుకోవాలా?
తీసుకెళ్ళాడు విరాట్ కోహ్లీ గారు నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళి అడ్మిట్ చేయించాడు.
విరక్త కదిరా.
అలాగే నాకు మూత్ర పైపులు తీసుకెళ్ళి స్కాన్ చేయించాడు. దేవుడు అబ్బా విరాట్ కోహ్లీ, దేవుడు అబ్బా దేవుడు ఆయన.
సరే, ఇప్పుడు ఆయన అంటే ఎందుకు అంత ఇష్టం?
ఆయన అంటే ఆయన అంటే అభిమానం, అభిమానం ఆయన.
ఆయన కొట్టే క్రికెట్ షాట్ ఎట్లుంటాయి?
ఆయన కొట్టి క్రికెట్ మాత్రం అదిరిపోతే చాలా బాగుంటాయి, చాలా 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 బాగుంటాయి. అదిరిపోతే కేక సూపర్ సూపర్ చాలా బాగుంటాయి.
ఇప్పుడు ఆయన ఎందుకు పని చేసిండు అంటావు?
ఏంటి
ఎందుకు ఆయన క్రికెట్ ఆడనని చెప్తున్నాడు ఈ టెస్ట్ మ్యాచ్లలో?
ఆడతాడు ఎందుకు ఆట, ఆయన ఆయనకు కూడా బాధలు ఉన్నాయి కదా, ఆయన కూడా బాధల వల్ల ఆడతాడు ఆయన.
వయసు అయిపోయిందా? వయసు అయిపోయిందిరా.
ఆయనకేం బాధలు ఉన్నాయి?
ఆయనకి ఏదో ఆయనకి ఏదో ఒక బాధ, ఆయనకి చాలా కష్టాలు ఉన్నాయి. కష్టాల వల్ల క్రికెట్ మానేశాడు. మళ్ళీ సంతోషం, ఆయనకి సంతోషం రావాలి. ఆయన ఆయన బాధపడతాను.
చూసారు కదా ఫ్యాన్స్ ఎంత బాధపడుతున్నారు. విరాట్ కోహ్లీ ఇందుట్లా ఒక పద్మవ్యూహంలోకి పోయిన ఒక అభిమన్యుడిలాగా ఆడేటోడు, అటువంటి ఆయన వెళ్ళినందుకు ఫ్యాన్స్ ఎంత బాధపడుతున్నారు అంటే చూడరి.
విరాట్ కోహ్లీ ఆయన మెడికల్ అయినా దోస్తులు విరాట్ కోహ్లీ విరాట్ కోహ్లీ సాయి శంకర్ మెడికల్ ఇద్దరు దోస్తులు. దోస్తులు అయితే ముందే నన్ను సాయి శంకర్ సాయి శంకర్ ఫుల్గా ఫేమస్ చేసిండు.
ఆయన ఎందుకు
ఏం పేరు? నేను ఫుల్గా ఫేమస్ చేసింది
ఆయన ఎందుకు ఆగింది తెలుసా?
చెప్పు.
ఈయనకు మూత పిండాలు అన్ని ఆగిపోయిన వల్ల ఆయన ఆగిపోయిండు.
ఇప్పుడు విరాట్ కోహ్లీ గారు టెస్ట్ మ్యాచ్ లకు బై బై చెప్తున్నాడు. ఇప్పుడు ఆయన వీడుకోలు తెలుపుతున్నాడు, దానిపైన ఏమంటారు మీరు?
అదే ఈయన మూత పిండాలు ఆగిపోయినాయి కాబట్టి ఆయన బాయ్ బాయ్ చెప్పింది.
దానికి దీనికి సంబంధం ఏంటి?
అదే ఈయన ఫస్ట్ చూపించాలి కదా మళ్ళీ ఆయన.
ఆయన వచ్చి చూసుకోవాలి కదా.
మరి
విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ అంటే మహా డేంజరస్, మంచిగా ఉంటారు. మంచిగా ఉంటే చెడు చెప్పిర్రు అనుకో వెనక వాడి ఎగిరిచ్చి కొడతారు. జరంత జాగ్రత్త, మంచిగా చెప్పుర్రి. వాళ్ళు మామూలుగా లేకుంటారు. ఊరా మాస్ ఫ్యాన్స్.
అయ్యా విరాట్ కోహ్లీ గారు మీ అభిమాని అయ్యా. అలాగే మీరు సాయి శంకర్ కలిసి ఉన్నారు అయ్యా. అలాగే సాయి శంకర్ కూడా పుల్లిగా నన్ను ఫేమస్ చేసిండు. ముందే మెడికల్ కాడికి వెళ్ళి సాయి శంకర్ మెడికల్ కాడికి
ఇక్కడ విరాట్ కోహ్లీ సార్ మ్యాటర్, ఆయన క్రికెట్ ఆడుతా ఉంటే నీకేమనిపిస్తుంది?
క్రికెట్ ఆడుతూ ఉంటే నాకు ఎంతో స్వర్గం చూసినట్టు ఉంటది. ఆయన కూడా ఒక స్వర్గంలో స్వర్గంలోకి వెళ్ళినట్టే. అలాగే సాయి శంకరు విరాట్ కోహ్లీ, ఆ సాయి శంకర్ విరాట్ కోహ్లీ క్రికెట్ ఆడారు. అవి సాయి శంకర్ ఫుల్గా ఫేమస్ చేసిండు.
ఈసారి కప్ ఎవరిది ఐపీఎల్?
ఈసారి విరాట్ కోహ్లీ గారిదే.
ఏ మన హైదరాబాద్ అని చెప్పరా.
విరాట్ విరాట్ కోహ్లీ గారిదే.
యా?
ఎస్ఆర్హెచ్
విరాట్ విరాట్ కోహ్లీ విరాట్ కోహ్లీ కోహ్లీ గారిదే.
విరాట్ కోహ్లీ సార్దేనా?
సారదే సారదే.
అంటే ఇప్పుడు టీం ఉంటది కదా, ఆయన కూడా ఆ టీం పేరు చెప్పు.
టీం పేరు తెలియదు కానీ వే- కప్పు మాత్రం వీర విరాట్ కోహ్లీ గారిదే.
విరాట్ కోహ్లీ అభిమానివి నువ్వు.
ఆయన అంటే ఇష్టం.
ఇష్టం.
ఆయన నాకు హాస్పిటల్కి తీసుకెళ్ళాడు ముందు, హాస్పిటల్కి తీసుకెళ్ళాడు Sai.
Okay okay thank you so much. చూసిండ్రు కదా, ఇగో ఈ రోజు మహేష్ అనే అబ్బాయి ఎంతగానో బాధపడుతుండంటే పాపం ఈయన ఆ, ఆయన అంటే చాలా ఇష్టము. ఈయనకు అట్లనే కిడ్నీల ప్రాబ్లం కూడా అయిందట, జర రాళ్ళు వచ్చినాయట. ఇంకోటి మీరు అందరు దేవుళ్ళకి జర మొక్కుకోవాలని నేను కోరుకుంటూ painting star Anji YouTube channel subscribe చేసుకోర్రి, గంట డాపా డాపా కొట్టర్రి.
ఎల్ఐసి పక్కనే ఉంది కదా LIC ఎల్ఐసి కట్టుకో.